భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు తక్షణం ఏర్పాటు చేయాలని, లేకుంటే దశలవారీ పోరాటం చేస్తామని ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు లింగమల్లు శ్రీనివాసరావు హెచ్చరించారు. స్థానిక ఐఎఫ్టియు కార్యాలయంలో ఆదివారం యూనియన్ పదిహేనవ వార్షికోత్సవ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, పసుపు కుంకుమ కోసం బోర్డు నిధులను వాడుకుందని, అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం సంక్షేమ బోర్డును మొత్తానికి భ్రష్టు పట్టించిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తామని ఓట్లు వేసి గెలిపిస్తే ప్రస్తుతం ఈ ప్రభుత్వం కూడా తమను దగా చేసిందని మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ సైతం ఎన్నికల్లో భవన నిర్మాణ కార్మికులకు న్యాయం చేస్తామని తన సొంత నిధులు కోటి రూపాయలు ఇస్తానని మాట ఇచ్చి నేటి వరకు అమలు చేయలేదని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షలకు పైగా కార్మికులు నిర్మాణ రంగం, ఇతర రంగాల్లో పనిచేస్తున్నారని తెలిపారు. తక్షణం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఐఎఫ్టియు ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి బకాయిల నగదు జమ చేసి కార్మిక సంక్షేమానికి, వాటిపై ఆధారపడిన కుటుంబాలకు చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. వంద రోజుల్లో బోర్డు పునరుద్ధరించాలని, భవన నిర్మాణ కార్మికులకు న్యాయం చేయాలని కోరారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి బత్తిన శ్రీనివాసరావు, నగర అధ్యక్షులు మైచర్ల శంకర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా మాచర్ల శంకర్రావు, అధ్యక్షులు లింగమల్లు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు ఉప్పు సత్యనారాయణ, ఉపాధ్యక్షులు నెమిలి కృష్ణ, నాగేశ్వరరావు, ఆర్గనైజర్ సెక్రటరీ ఉమా విజయసాయి, ప్రధాన కార్యదర్శి బత్తిన శ్రీనివాసరావు, సహాయ కార్యదర్శి సహదేవుడు, సహాయ కార్యదర్శి వస్తాది జనార్దన, కోశాధికారి తరుణ్ సాయికుమార్ కమిటీ సభ్యులు ఎన్నుకున్నారు.
నిలబడతానని వాగ్దానం చేసి నా వంతుగా కోటి రూపాయలు సహాయం చేస్తానని తాడేపల్లిగూడెం ఎన్నికల మీటింగ్లో చెప్పి ఉన్నారు ఆ కళాకారులు. కానీ ఆ కోటి రూపాయలు జమ చేశారో లేదో కూడా తెలియదు. ఒక అసెంబ్లీలో కార్మిక వర్గం గురించి మాట్లాడుతూ, కష్టజీవుల గురించి మాట్లాడుతూ దాదాపు నలభై లక్షల మంది ఈ భవన నిర్మాణ ముప్పై ఐదు నలభై ఐదు లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకోదు. ఈ ప్రభుత్వం ఇవ్వాలంటే కూటమి ప్రభుత్వం, అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే ఈ బోర్డుని సర్వనాశనం అవటానికి మూలాలు వేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సమయంలో దీంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా పసుపు కుంకాల పేరుతో స్వాహా చేసేశాడు. దురదృష్టవశాత్తు అప్పటికే పాక్షికంగా అమలు చేస్తున్న ఈ బోర్డుని ఈ గవర్నమెంట్ చెయ్యట్లేదని కొత్త గవర్నమెంట్కి మనకేదో మంచి చేస్తారని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాం. కానీ చూస్తే ఒక జీవో, ఒక మెమో జారీ చేసి మొత్తాన్ని భ్రష్టు పట్టించాడు. వీళ్ళ ఎన్నికల వాగ్దానంలో అవి అమలు చేస్తారనే ఆశతో మరల కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. అయినా కార్మికులను దగా చేస్తూనే ఉన్నారు. ఈ దగా ఎన్ని చేస్తారు? మన దగ్గర ఐక్యత రానంతసేపు వీళ్ళు దగా చేస్తూనే ఉంటారు. మీ దగ్గర ఐక్యత రావాలని మా వంతు కృషి చేస్తామని ఈ పత్రికా ముఖంగా మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం.
పద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి, ఏలూరు. ఈరోజు ఐఎఫ్టి అనుబంధ ఏలాపురి ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ యూనియన్ పదిహేనవ వార్షికోత్సవ సభను ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ఈ సభలో ప్రభుత్వానికి కొన్ని డిమాండ్స్తో కూడినటువంటి నిర్మిస్తున్నాం. ప్రధానంగా ఏదైతే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు రెండు వేల పద్దెనిమిది నుంచి నిర్వీర్యం అయిపోయింది, స్లాట్ కూడా క్లోజ్ అయిపోయింది. కనుక ఆ బోర్డుని పునర్సమీక్షించి ఆ బోర్డులో తీసుకున్నటువంటి నగదు ఏదైతే ఉందో ప్రభుత్వ అవసరాల కోసం ఆ నగదును జమ చేసి ఏదైతే భవన నిర్మాణ కార్మిక యొక్క సంక్షేమ బోర్డులో రిజిస్టర్ అయినటువంటి కార్మిక కుటుంబాల అవసరాల కోసం ఉపయోగించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని బేషరతుగా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ యొక్క సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి నిధులను ఆ కార్మిక కుటుంబ అవసరాల కోసమే ఉపయోగించాలి, ప్రభుత్వ అవసరాల కోసం కాదు అని చెప్పేసి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు గతంలో మెమో కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ భవిష్యత్తులో ఈ యొక్క సంక్షేమ బోర్డుని పరిరక్షించాలని చెప్పేసి ఆ యొక్క సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి నగదును ఆ యొక్క కార్మిక కుటుంబాలకు అవసరాలకు ఉపయోగించాలని చెప్పేసి, లేని పక్షంలో మా యొక్క కార్యక్రమాన్ని, మా యొక్క ఆందోళన కార్యక్రమాన్ని తీవ్రతరం చేస్తానని ఈ యొక్క మహా ఈ యొక్క వార్షికోత్సవ సభలో కార్మిక వర్గానికి పిలుపునిస్తాం.